జనవరి 20వ తేదీ, 2026వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఆ ఇద్దరికి స్పెషల్గా thanks. అలాగే నా ప్రతి సబ్స్క్రైబర్కి స్పెషల్గా స్పెషల్గా thanks. ఇక ముందుగా మనం అనంతపురం టమోటా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు స్టాక్ కొద్దిగా తగ్గింది. ఈరోజు టోటల్గా 1,05,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,05,000 boxes Anantapuram tomato stock. ఇక ధరల విషయానికి వస్తే, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 80, 100, 120 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 120 రూపాయల నుంచి ప్రారంభమై 140, 160, 180, 200 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280 రూపాయల వరకు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 280 రూపాయలు. దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.